జై శ్రీరామ్. శ్రీరామ కధ 17వ భాగం. మూలం వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మక. ఉత్తర దిక్కున కౌశికీ నది పక్కన కూర్చొని ఘోరాతి ఘోరమైన తపస్సు 1000 సంవత్సరాలు చేశాడు విశ్వామిత్రుడు. 1000 సంవత్సరాలు తపస్సు చేశాక దేవతలతో కలిసి బ్రహ్మగారు ప్రత్యక్షమై, నేను నీ తపస్సుకు చాలా ఆనందించాను, ఇక నుంచి అందరూ నిన్ను మహర్షి అని పిలుస్తారు అని అన్నారు. ఈ మాట విన్న విశ్వామిత్రుడికి బాధ కానీ సంతోషం కానీ కలగలేదు. ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే ఇప్పటికీ మహర్షి అయ్యాను, ఇక బ్రహ్మర్షిని ఎప్పుడవుతానో అనుకుని బ్రహ్మగారిని, నేను నా ఇంద్రియాలను గెలిచానా అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఇప్పటికైతే నువ్వు ఇంకా నీ ఇంద్రియాలను గెలవలేదు, ఇంద్రియాలను గెలవటం అంత తేలిక కాదు అన్నాడు. మెల్లగా విశ్వామిత్రుడి పగ వశిష్ఠుడి మీద నుంచి తన ఇంద్రియాల మీదకి మళ్ళింది. తను అనవసరంగా వశిష్ఠుడు మీద క్రోధాన్ని పెంచుకోవడానికి, మేనకతో కామానికి లొంగడానికి తన ఇంద్రియాలే కారణమని గ్రహించాడు. మళ్ళీ ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. ఈసారి ఎండాకాలంలో తన చుట్టూ నాలుగు పక్కల అగ్నిని పెట్టుకుని తల పైకెత్తి సూర్యుడి వంక చూస్తూ చేతులెత్తి తపస్సు చేశాడు. వానాకాలంలో నడుము దాకా నీళ్లల్లో ఉండి తపస్సు చేశాడు. విశ్వామిత్రుడు చేస్తున్న ఈ తపస్సును చూసిన దేవేంద్రుడు ఆయనని పరీక్షించాలని రంభని పంపాడు. రంభ భయపడి వెళ్ళనంటే నానా రకాలుగా నచ్చచెప్పి పంపాడు. మరుసటి రోజు విశ్వామిత్రుడు స్నానం చేద్దామని వెళ్తుంటే ఆయనకి అప్పుడు స్నానం చేసి బయటకు వస్తున్న రంభ కనిపించింది. చెట్లన్నీ వసంత ఋతువులో ఎలా పూలతో ఉంటాయో అలా పూలతో కళకళలాడుతున్నాయి. కోకిల పాట కూడా వినిపించింది. విశ్వామిత్రుడికి అనుమానం వచ్చింది. ఇది వసంత ఋతువు కాకపోయినప్పటికీ చెట్లన్నీ పూలతో ఉన్నాయి. ఇదంతా ఇంద్రుడు నా తపోభగ్నానికి చేస్తున్న ప్రయత్నమని గ్రహించి కోపంతో ఇలా అన్నాడు. నన్ను ప్రలోభ పెడదామని వచ్చిన ఓ రంభ, నువ్వు 10,000 సంవత్సరాలు రాయివై పడుండు అని శపించాడు. తర్వాత కొంతసేపటికి శాంతించి, అసలు రంభ చేసిన తప్పేమిటి? నేను మళ్ళీ క్రోధానికి లోనయ్యాను, ఇంద్రుడు పంపిస్తే ఆమె వచ్చింది అనుకుని రంభ అడగకుండానే ఒకనాడు ఒక బ్రాహ్మణుడు నీకు శాప విమోచనం కలిగిస్తాడు అని అన్నాడు. విశ్వామిత్రుడు తన ఆశ్రమానికి వెళ్ళి ఆలోచించాడు. నా శత్రువులు ఎక్కడా లేరు, నాలోనే ఉన్నారు. ఈ కోపం, కామం నాకు కలగటానికి మనసు కారణం. ఆ మనసు నా ఊపిరి మీద ఆధారపడి ఉంది. అందుకని ఊపిరి తీసి బయటికి వదలను.
కుంభకం యోగాలో ఒక ప్రక్రియ చేస్తాను. అలాగే ఈ శరీరానికి అప్పుడప్పుడు కోరికలు కలగటానికి కారణం నా శరీరానికి కొంచెం దృఢత్వం ఉండటం వలన. కనుక కుంభకం చేస్తే నా శరీరం ఒక పుల్లలా అవుతుంది అని తూర్పు దిక్కుకు వెళ్ళి బ్రహ్మాండమైన తపస్సు మొదలుపెట్టాడు. అలా 1000 సంవత్సరాలు కుంభకంలో ఉండి తపస్సు చేసేసరికి ఆయన శరీరం ఒక పుల్లంత సన్నగా అయింది. తన శరీరాన్ని నిలబెట్టుకోవడానికి కొంత కవళాన్ని తిందామని అనుకుంటుండగా ఇంద్రుడు ఒక బ్రాహ్మణుడ రూపంలో వచ్చి, అయ్యా నాకు బాగా ఆకలిగా ఉంది, మీ దగ్గరున్నది నాకు కొంచెం పెడతారా అన్నాడు. వచ్చినవాడు ఇంద్రుడని విశ్వామిత్రుడికి అర్థమైంది. కానీ ఈసారి ఆయన ఇంద్రియాలకి లొంగలేదు. ఇంద్రుడు తింటే ఏంటి, నేను తింటే ఏంటి అనుకుని ఇంద్రుడికి ఆ కబళాన్ని ఇచ్చి మళ్ళా కుంభకంలోకి వెళ్ళి తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా విశ్వామిత్రుడు తపస్సు చేస్తుండగా ఆయన బ్రహ్మస్థానం నుంచి ఆయన తపశ్శక్తి పొగగా బయలుదేరింది. ఆయన తపోధూమం సమస్త లోకాలని కప్పేసింది. సముద్రాలు కదలటం ఆగిపోయాయి. సమస్త ప్రాణులు క్షోభిస్తాయి. ఇక ఈ స్థితిలో విశ్వామిత్రుడిని ఎవరూ కదపలేరు. ఆయనకి శత్రువు లేడు, మిత్రువు లేడు. ఆయనకి అంతటా ఆ పరబ్రహ్మమే కనిపిస్తుంది. అప్పుడు దేవతలతో కలిసి బ్రహ్మగారు వచ్చారు. ఓ కౌశిక, నీ తపస్సుకి సంతోషించాను. నువ్వు బ్రహ్మర్షివయ్యావు. దేవతలందరితో కలిసి నేను నిన్ను బ్రహ్మర్షి అని పిలుస్తున్నాను. నీకున్న సమస్త కోరికలు తీరుతాయి. నువ్వు దీర్ఘాయుష్మంతుడవై జీవిస్తావు అన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మగారితో, నేను బ్రహ్మర్షి అయిన మాట నిజమైతే నాకు ఓంకారము షట్కారము వాటంతటా అవి భాషించాలి అన్నాడు. ఓంకారము షట్కారము భాషిస్తే తాను ఒకరికి వేదం చెప్పటానికి అర్హత పొందుతాడు. అలాగే తాను కూర్చుని యజ్ఞం చేయటానికి అర్హత పొందుతాడు. ఎందుకంటే విశ్వామిత్రుడు పుట్టుక చేత క్షత్రియుడు కనుక. అలాగే ఎవరి మీద కోపంతో నేను బ్రహ్మర్షిని అవ్వాలన్న పట్టుదలతో ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశానో ఆ వశిష్ఠుడితో బ్రహ్మర్షి అని పిలిపించుకోవాలని ఉంది అన్నాడు. బ్రహ్మగారు సరే అన్నారు. అప్పుడు దేవతలు వశిష్ఠుణ్ణి తీసుకురాగా ఆయన విశ్వామిత్రుణ్ణి చూసి బ్రహ్మర్షి విశ్వామిత్ర అని పిలిచారు. అప్పుడు విశ్వామిత్రుడు ఆ వశిష్ఠుడికి కాళ్ళు కడిగి పూజ చేశాడు. ఏ వశిష్ఠుడి మీద కోపంతో ప్రారంభించాడో ఆ వశిష్ఠుడు కాళ్ళు కడగటంతో విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు అని శతానందుడు రాముడితో చెప్పాడు. బ్రహ్మర్షి అవ్వడానికి, కామక్రోధాల్ని జయించటానికి మీ గురువు ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడో, ఎంత కష్టపడ్డాడో, ఇలాంటి గురువుని పొందిన రామ నువ్వు అదృష్టవంతుడివి అన్నాడు. విశ్వామిత్రుడి కథ విన్న రాముడు పొంగిపోయాడు. అక్కడున్న వాళ్ళంతా విశ్వామిత్రుడికి ప్రణిపాతం చేశారు.
రేపు సూర్యోదయం అయ్యాక ఒకసారి నాకు దర్శనం ఇవ్వండి అని జనక మహారాజు విశ్వామిత్రుడితో చెప్పి వెళ్ళిపోయాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.